కొత్తగూడెం గణేష్ బార్లో నియమ నిబంధనలకు విరుద్ధంగా మద్యం విక్రయాలు జరుగుతున్నాయి. ఎక్సైజ్ శాఖ అధికారులు సైతం వచ్చి చూసి చూడనట్లు వ్యవహరిస్తున్న తీరు చోటు చేసుకుంది. వైన్ షాప్లలో దొరకని బ్రాండ్ కోటర్ బార్ షాప్లలో విక్రయాలు. ఫుల్ బాటిల్ నుండి విక్రయించాల్సిన నియమాలకు విరుద్ధంగా బార్ షాప్ కౌంటర్లలో కోటర్స్ కనిపిస్తున్నాయి. అక్కడే కూర్చొని తాగే వాళ్ళకి సీల్ కోటర్స్ ఇస్తున్నారు. బయటకు తీసుకెళ్లే వారికి సీల్ తీసి కోటర్స్ ఇస్తున్న దృశ్యాలు ప్రజలు గమనించవచ్చు. అలాగే అదనంగా వసూలు చేస్తూ ప్రజల సొమ్మును కాజేస్తున్న బార్ షాపులు. ఇందులో విషయం ఏంటంటే ఎక్సైజ్ అధికారులు ఫుల్ సపోర్ట్ వచ్చి బార్ షాప్ వాళ్ళతో సంప్రదింపులు. ప్రభుత్వం మారినా దోపిడీ మారలేదు, పాలన మారినా అధికారుల తీరు మారలేదు. దోచుకున్నోడికి దోచుకున్నంత ఎంహెచ్ కోటర్లు ఓపెన్ చేసి బయటకైతే ఇవ్వాలా అడిగి మరి ఇస్తున్న తీరు అయినా కోటర్స్ ఇవ్వడం ఏంటి? బార్ షాపులలో అడిగేవారు కరువైపోయే ప్రజల సొమ్ము కాజేస్తున్నారా? బార్ షాపులపై చర్యలు కరువయి అధికారులు చూసి చూడనట్టు వ్యవహరిస్తున్నారా? అంటే ఎవరి వాటా ఎంత?
బాటిల్ అన్న 2.90 వచ్చింది.
ఎంహెచ్ రెండు ఇవ్వండి, కూర్చొని ఎంహెచ్ క్వార్టర్ క్వార్టర్
ఏంటి రెండు కోటర్లు ఓపెన్ చేసి ఇవ్వండి అన్న. వాటర్ బాటిల్ ఇవ్వన్నా. 400 290 పైన రాసుకో, 280 కింద రాసుకో.
అంటే ఓపెన్.
అంతే.